సో చూడండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది కర్రీ. ఇప్పుడు పైన ఫైనల్ టచ్గా పచ్చిమిర్చి వేస్తే తినేటప్పుడు అద్దరిపోతుంది అనమాట. సో దాంతోపాటు పుదీనా కూడా చాలా మంది ఫస్ట్ వేస్తారు, కానీ లాస్ట్ ఏంటి ఫ్లేవర్స్ అనేటివి బాగుంటాయి అనమాట. ఆ తర్వాత కొంచెం కొరియాండర్, అదే కొత్తిమీర అనమాట, ఫ్రెష్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
కాదు, వయ్యారి బామ్మ,
పోయారు బామ్మ కాదులే. మసాలాలో వాటర్ అయితే యాడ్ చేస్తుంది చెల్లెలు చామంతి.
అక్క పూబంతి.
నీకు పగులుతుంది.
పగిలింటేనే ఇంటికి వచ్చి.
అబ్బబ్బబ్బబ్బ, అదిరిపోయింది చికెన్ ఫ్రై. ఇంక ఇప్పుడు ఫైనల్ గా కొంచెం గరం మసాలా వేసుకోవాలా. మీకు వద్దు అంటే స్కిప్ చేసేసేయండి రెసిపీని. సో ఇది గైస్ చికెన్ ఫ్రై. కలిపేసాయి. సో ఫైనల్లీ మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మేము కొంచెం గ్రేవీ గ్రేవీగా అయితే చేసుకున్నాము. సో మీకు కావాలంటే ఇంకొంచెం డ్రైగా చేసేసుకోవచ్చు. అండ్
మా అమ్మ ఫ్రెండ్స్ నస పెడుతుంది.
ఇంకా ఏమన్నా మా మమ్మీ ఊరికే నస పెడుతుంది వీడియో తీసుకుంటా అంటే మధ్యలో వచ్చి అది తక్కువై ఇది ఎక్కువై చూడండి మళ్ళీ పీకుతాంది. అస్సలు మా మమ్మీకి వీడియో సెన్సే లేదు.
మీ అమ్మలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మేము వంట చేస్తానమా, ఊరికే ఉండొచ్చు కదా, అది తక్కువే ఇది ఎక్కువే అది చేయి ఇది చేయి అని పట్టింది. సో ఇది guys, hello welcome to my channel. ఈరోజైతే మా చెల్లెలు మంచి చికెన్ ఫ్రై, ఏది గ్రీన్ చికెన్ ఫ్రైయా?
అవును,
Yes, green malai chicken fry అయితే చేయిస్తాను.
ఉత్త green chicken fry.
Okay okay, malai లేదంట, just normal green chicken fry అయితే చేస్తాంది. సో దానికోసం అయితే చికెన్ తీసుకుంది,
ఇది ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి.
కొత్తిమీర, ఇవి వచ్చేసి బిర్యానీ ఆకు, కొంచెం పట్ట, కొంచెం పువ్వు ఆనియన్లోకి వేసేసా.
ఇంక ఇక్కడ ఆయిల్లో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని దాంట్లోకి బిర్యానీ ఆకు, పట్టా, పువ్వు, లవంగాలు వేసిందంట. సో ఇంకా మిగిలిన ప్రాసెస్ చూపిస్తావా మా వ్యూవర్స్కి?
యా,
యప్, చూడండి ఈరోజు మా చెల్లెల వంట చూడబోతున్నాము. ఒకవేళ మేము బ్రతికుండకపోతే మీరు దానికి మా చెల్లెలే బాధ్యత, ఓకేనా?
టేస్ట్ బాగుంటే గివ్ అవే అడగండి. అల్లం పేస్ట్ వేసేద్దాం.
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది, వేయిస్తుంది. అది మా చెల్లెలు ఫస్ట్ టైం అని, ఫస్ట్ టైం ఏం కాదు, ఆల్రెడీ చేసింది, బట్ యూట్యూబ్లో వీడియోస్ ఫస్ట్ టైం.
లేదు లేదు, అంటే
మీకు గుర్తుందా ఒకసారి రాగి రొట్టి పెంట పెంట చేసింది?
ఆహా కాదు, ఒకప్పుడు చేసేదాన్ని, ఇప్పుడు పీజీకి వెళ్ళిపోయాక ఇంకేం చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ఆఫ్టర్ పీజీ.
ఎస్,
అల్లం పేస్ట్ బాగా స్మెల్ ఎంత బాగా వస్తుంది నీరి.
అవును, స్మెల్ భలే ఉంది.
ఓకే, ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం.
వేసుకో చికెన్. సో ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాం.
బాబా బా, వాసన అదిరిపోయింది నీవి.
That is Mahalakshmi.
వా, నన్ను కదిలిద్దు, డాన్స్ మళ్ళీ అయ్యి.
చికెన్ తెచ్చిన ఆనందం. ఆఫ్టర్ 1 మంత్ మన ఇంట్లో చికెన్.
ఒక నెల తర్వాత ఇప్పుడు తింటున్నాం మా ఇంట్లో చికెన్. యూట్యూబ్ వాళ్ళు కూడా చూడొచ్చు షార్ట్స్, అసలు చికెన్వి రానే రాలేదు. ఒక 1 మంత్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట.
మనం ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం అంటే వెరీ లిటిల్ వేసుకుందాం,
కొంచెం ఉప్పు,
కొద్దిగా పసుపు.
కొద్దిగా పసుపు.
దీనికోసేపు మనం పెట్టేసినాం అనుకో, ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే.
అప్పుడు చికెన్ బాయిల్ అవుతుంది. ఆ తర్వాత మనం మసాలా వేసుకుంటే
ప్యారీలాలా.
యా
ఎస్, చూడండి రెసిపీ చెప్పింది కదా. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకొని దీన్ని కొంచెం సేపు మూత పెట్టుకుంటే చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. Then మసాలాలు వేస్తుందంట. ఓకే, మరి దీన్ని 5 మినిట్స్ అయితే పెట్టేయచ్చా మేము?
యా
ఓకేనా? ఓకే ఓకే.
5 మినిట్స్ తర్వాత రండి గైస్.
మరి అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పాత వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసిండి. స్మెల్ అయితే అదిరిపోయింది నీవి.
5 మినిట్స్ తర్వాత అంటే మీరు ఎక్కడికి పోద్దండి, మేము అటాచ్ చేసేస్తాం క్లిప్స్ 5 మినిట్స్ తర్వాత, ఓకేనా?
యాక్చువల్లీ స్మెల్ అయితే బాగుంది, టేస్ట్ ఎట్లుంటుందో మరి నాకే తెలీదు, చూద్దాం. ఫస్ట్ టైం మా సిస్టర్ వంట, అంటే after some gap, some years, చిన్నప్పుడు చేసేది అండ్ ఇప్పుడు మళ్ళీ చేస్తాను. ఓకేనా? సో రండి, ఒక 5 మినిట్స్ అయితే అయిపోయింది.
5 మినిట్స్ అయిపోయింది గైస్.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
వాటర్ చూసారా, మనం ఒక్క చుక్క వాటర్ వేయలేదు ఇందులోకి, మొత్తం వాటర్ వచ్చింది.
అవును, ఉక్కు చుక్కు వాటర్ వేయలేదు మనం ఇందులోకి.
ఉక్కు చుక్క కాదు, ఒక్క చుక్క. తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, ఎదవ సన్నాసికి అన్న డైలాగ్ గుర్తొచ్చా నాకు. నిన్నేమనట్లేదు అక్కయ్య, పాతకాలంలో అక్క అనరు, అక్కయ్య.
చూసినారా, మనం వాటర్ వేయలేదు కదా, బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా కొంచెం సేపు అవుతుంది, టైం పడుతుంది. సో ఇంకొక 10 మినిట్స్ మీడియంలో, ఓకేనా? వెయిట్ చేద్దాం.
ఇక్కడైతే మనం రేపటికి దోశకు
రేపు దోశ పిండి కోసం దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తాను. మమ్మీ మాకు చెప్పింది, దోశలో చెప్తానా, దోశలోకి బొరుగులు వేసుకుంటే,
బాయ్ గాయ్స్, బాయ్.
దోశలోకి బొరుగులు వేసుకుంటే దోశ అనేది బాగా ఎర్రగా వస్తుంది అనమాట. అది సంగతి, ఓకేనా? వెయిట్ చేయండి. సో చూడండి, ఇక్కడ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాం. ఇంక ఇక్కడ దోశ పిండిని అయితే మిక్సీ పడుతున్నాం. ఇది చూపి బ్యాటర్. ఎస్ చూడండి, దోశ పిండిని అయితే మిక్సీ పడుతున్నాం. ఇంకా ఇక్కడ నేను చపాతీ కోసం అయితే ముద్ద చేస్తాను, అదే చపాతీ పిండి కలుపుతాను అనమాట. సో కలిపేసిన తర్వాత నెక్స్ట్ చికెన్ అయితే చూపించేస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి.
రండి చూద్దాం. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే అయిపోయింది ఇప్పటికే మనం చికెన్ పెట్టి. చూసుకోవచ్చు, పీసెస్ అన్నీ బాగా మగ్గినాయి, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, వాటర్ కూడా మంచిగా బాయిల్ అయినాయి అనమాట.
ఆయిల్ వచ్చేసింది.
ఇప్పుడు మనం మసాలాలన్నీ వేసుకోవాలి. నీవు ఏమేమి మసాలా ఆడిచ్చినావు చెప్తావా ఒకసారి?
చూపిస్తాను ఆగు.
ఓకే, చూపించు.
ఇది వచ్చేసి కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, కొంచెం చెక్క, లవంగం, మిరియాలు.
కొబ్బరి, చెక్క, లవంగం, మిరియాలు, కొత్తిమీర. ఎస్.
ఇప్పుడు ఇందులో మనం కారం వేద్దాం.
ఓకే, సో తగినంత కారం అయితే వేసుకుంటున్నాం.
మేము ఎక్కువనే తింటాం.
ఓ ఎస్
ధనియా పౌడర్,
ఎస్, ధనియా పౌడర్, కారం, ధనియా పౌడర్.
సాల్ట్,
మనం అప్పుడు కొంచెం వేసుకున్నాం, ఇప్పుడు తగినంత సాల్ట్. తగినంత సాల్ట్. స్మెల్ అయితే అద్దరిపోయింది, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి మరి. ఈరోజు మా sister చికెన్ ఫ్రై మాకు కొత్తే. ఒకవేళ తిని బతుకుంటే చెప్తాం, మళ్ళీ నెక్స్ట్ వీడియో వస్తుంది. నెక్స్ట్ వీడియో రాకపోతే అంతే, ఈ వంట ఎత్తిపోయిందని కదిలిడి వద్దు నన్ను.
chicken masala,
Yes, chicken masala,
Aachi
Aachi chicken masala వాడుతున్నాం మేము. మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ యూస్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా?
గరం మసాలా,
ఎస్, కొంచెం గరం మసాలా. మమ్మీ, మీ కూతురు వంట చేస్తాను కదా, నీ రెస్పాన్స్ ఏంటి?
నా కూతురు
అది కూడా ఒక నెల తర్వాత తింటున్నాం చికెన్ ఇప్పుడే ఇంకా.
నా
ఓకే అనంలే అట్లా. సో ఇప్పుడు మసాలానైతే వేస్తున్నాం.
అని అంటారు.
ఇది
గ్రీన్ మసాలా మనం పేస్ట్ చేసుకుందాం.
పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలానైతే వేసుకుంటున్నాం.
నా కూతురు కూడా ఒక వంట వంట చేసే పనివంత అయిందని సంతోషపడుతుంది.
అవునా? ఓకే, నువ్వు ఇదంతా వేసినావా, వేస్తున్నావా?
మిక్స్ చేసేద్దాం.
ఓకే, మిక్సీ పట్టేసి,
మిక్సీ పట్టడం కాదు, మిక్స్ చేయడం.
అదే మిక్స్ చేయి. సో ఇదంతా బాగా మిక్సీ పట్టుకో. ఓ my goodness, దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది కలిసేలోపు మా మమ్మీతో ఒక ఇంటర్వ్యూ తీసుకుందామా, చిట్ చాట్ లాగా.
చిట్ చాట్.
కానీ చూడండి అదిరిపోయింది కదా కలర్, టెక్స్చర్ అంతా. సో ఇది అంతా నీట్గా కలిసేలోపు ఇప్పుడు మా మమ్మీతో ఒక చిట్ చాట్ తీసుకుందాము. ఇటు సైడ్కి రావచ్చు మమ్మీ నువ్వు.
ఇంకా ముఖంలో
ఓకే, మొహంలోకి పెట్టానులే కానీ ఇట్లా రా. ఎలా ఉంది మమ్మీ మీ కూతురు వంట చేస్తా అంటే?
ఏ, నా కూతురు కూడా ఒక వంట చేసేంత పనివంతరాలైందని ఆనందపడతా.
అవునా?
ఇదంతా ఓవర్ యాక్షన్, ముందు చేస్తాంటి నేను.
దరిద్రంగా ఉంది, వద్దులే చికెన్ ఫ్రైని చూపించేస్తాను. చూడొచ్చు మీరు చికెన్ ఫ్రై ఎంత కలర్ఫుల్ గా ఎంత టెంప్టింగ్ ఉందో. ఏమో చెడగొడుతుంది అనుకున్నా కానీ చూడ్డానికి అయితే బాగుంది, స్మెల్ బాగుంది, ఇంకా టేస్టీ అనమాట. కొన్ని మసాలాలో వాటర్ అయితే యాడ్ చేస్తుంది చెల్లెలు చామంతి.
అక్క పూబంతి.
నీకు పగులుతుంది.
పగిలింటేనే ఇంటికి వచ్చి.
అవును, మా చెల్లెలు మూతి పగలగొట్టుకుని.
ఓ షాట్, మనం కంగారులో కరివేపాకు వేయడం మర్చిపోయాం mister James Bond.
Oh my God, fresh కరివేపాకు.
ఇప్పుడు వేసేసుకోవచ్చు, పర్లేదు.
అవును, మేము ఇప్పుడు వేసేసుకున్నాం. మీరు కావాలంటే ఎప్పుడైనా వేసేసుకోవచ్చు.
మీరు కూడా.
అసలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఉంటుంది ఉంటుంది, కొంచెం ఉంటుంది.
మంచి అరోమా వస్తుంది.
అవును, మంచి అరోమా వస్తుంది. నాలాంటి గుడ్డి వాళ్ళకి కళ్ళు వస్తాయి, హెయిర్ లేని వాళ్ళకి హెయిర్ వస్తుంది. సూపర్గా ఉంటుంది అనమాట. సో దీన్ని బాగా కలపాలన్నమాట. చూడొచ్చు మీరు, చాలా బాగుంటది. బొబ్బొబ్బొబ్బ, చూసే భలే ఉంది నీవి.
ఆ టెక్స్చర్ చూడు.
సో ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాము, సరేనా? సో ఇప్పుడే మాకు ఒక అందిన న్యూస్ ఏంటంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలని. సో వాటర్ అయితే కొన్ని వేసుకున్నాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే ఉడికిద్దాం దీన్ని. ఆ తర్వాత లాస్ట్లో ఫైనల్ టచ్ పచ్చిమిర్చీలు, కొత్తిమీర, పుదీనా వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట రెసిపీ. సో ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం, ఓకేనా? ఓకే. సో చూసుకోవచ్చు మీరు, బాగా బాయిల్ అవుతుంది చూడొచ్చు. అసలు ఎంత టెంప్టీ టెంప్టీగా, అసలు ఎంత క్రంచ్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు సూపర్ ఉంది కదా కర్రీ. మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ మాకైతే అద్దరిపోయింది అనమాట. ఆహాహాహాహా, వావ్, సో ఎమ్మి, సూపర్ ఉంది కర్రీ అయితే. ఇప్పుడే టేస్ట్ కూడా చేసిన, ఇంకేం లేదు, 2 స్టెప్స్ ఉన్నాయి, ఓకేనా? అప్పుడు చూపించేస్తా. సో చూడండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది కర్రీ. ఇప్పుడు పైన ఫైనల్ టచ్గా పచ్చిమిర్చి వేస్తే తినేటప్పుడు అద్దరిపోతుంది అనమాట. సో దాంతో పాటు పుదీనా కూడా చాలా మంది ఫస్ట్ వేస్తారు, కానీ లాస్ట్ ఏంటి ఫ్లేవర్స్ అనేటివి బాగుంటాయి అనమాట. ఆ తర్వాత కొంచెం కొరియాండర్, అదే కొత్తిమీర అనమాట, ఫ్రెష్ వేసుకుంటే సూపర్గా ఉంటది.
కాదు, వయ్యారి బామ్మ.
పోయారు బామ్మ కాదులే. సో ఇది అనమాట.
ఒక 5 మినిట్స్ వదిలేద్దాం.
ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది అనమాట రెసిపీ. వెయిట్ చేయండి. సో ఫైనల్లీ అయితే అయిపోయింది గైస్. ఇంకా ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసి మనము రెసిపీని క్లోజ్ చేసేద్దాము. అబ్బబ్బబ్బబ్బబ్బ, అదిరిపోయింది చికెన్ ఫ్రై. ఇంక ఇప్పుడు ఫైనల్ గా కొంచెం గరం మసాలా వేసుకోవాలా, మీకు వద్దు అంటే స్కిప్ చేసేసేయండి రెసిపీని. సో ఇది గైస్ చికెన్ ఫ్రై. సో ఇది గైస్ చికెన్ ఫ్రై. ఒకవేళ మీకు ఇంకా రెసిపీలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసేయండి. కలిపేసాయి. సో ఫైనల్లీ మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మేము కొంచెం గ్రేవీ గ్రేవీగా అయితే చేసుకున్నాము. సో మీకు కావాలంటే ఇంకొంచెం డ్రైగా చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా
మా అమ్మ ఫ్రెండ్స్ నస పెడుతుంది.
ఇంకా ఏమన్నా మా మమ్మీ ఊరికే నస పెడుతుంది వీడియో తీసుకుంటా అంటే మధ్యలో వచ్చి అది తక్కువై ఇది ఎక్కువై చూడండి మళ్ళీ పీకుతాంది. అస్సలు మా మమ్మీకి వీడియో సెన్సే లేదు.
మీ అమ్మలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మేము వంట చేస్తానమా, ఊరికే ఉండొచ్చు కదా, అది తక్కువే ఇది ఎక్కువే అది చేయి ఇది చేయి అని పట్టింది. సో ఇది guys tasty tasty chicken fry, అది కూడా మా సిస్టర్ చేతులతో. సో మీకు ఎలా అనిపించిందో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
కమాన్
అలాగే ఇంకా మన ఓల్డ్ వీడియోస్ని ఉన్నాయి, అవి కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. ఇంతసేపు మా సోదిని భరించినందుకు. ఈ వీడియోకి అయితే ఇంతే. Bye bye. మేమైతే ఇంకా చికెన్ ఎంజాయ్ చేస్తున్నాం.